ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు వచ్చేసాయి. పవన్ కళ్యాణ్ ఊహించిన దానికంటే పెద్ద విజయాన్ని అందించారు జనం. మరి ఇప్పుడు ఈయన స్టెప్ ఏంటి? ఆలోచనలు ఎటువైపు? గతంలోలా ఇకపై కూడా సినిమాలు చేస్తూ రాజకీయాలు చేస్తారా? లేదంటే సినిమాలకి గుడ్ బై చెప్పి రాజకీయాల్లోనే కొనసాగుతారా? పవన్ కళ్యాణ్ ప్లానింగ్ పై ఎక్స్క్లూజివ్ స్టోరీ.
పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రస్తుతం గాల్లో తేలిపోతున్నారు. 10 ఏళ్ల అలుపెరగని పోరాటం తర్వాత ఆయన ఎమ్మెల్యే అవడం, పార్టీ కూడా ఘన విజయం సాధించడంతో పీకే ఫ్యాన్స్ ఆనందానికి అవధుల్లేవు. అయితే ఈ విజయంతో వాళ్లకు కొత్త అనుమానాలు కూడా వస్తున్నాయి. రాజకీయం సరే, మరి సినిమాల సంగతేంటి అనేది ఇప్పుడు సందిగ్ధంలో పడిపోయింది. మొన్నటి వరకు ఆయనకి ఏ పదవీ లేదు. కావాలనుకున్నప్పుడు సినిమాలు చేసి అవసరమైనప్పుడు జనం మధ్యలోకి వెళ్లారు పవన్. కానీ ఇప్పుడు అలా కుదురుతుందా అనేది అనుమానమే. ఎందుకంటే ఎమ్మెల్యేగానే కాదు, ఓ పార్టీ అధ్యక్షుడిగా చాలా బిజీగా ఉండబోతోంది పవన్ షెడ్యూల్. అందుకే సినిమాలపై జనసేనాని నిర్ణయం కూడా కఠినంగానే ఉండబోతుందని తెలుస్తోంది. ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేశాక పూర్తిగా రాజకీయాలకు పరిమితమైపోవాలని పవన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే జూన్ 3వ వారం నుంచి హరిహర వీరమల్లు 1 షూటింగ్ పూర్తి చేయనున్నారు. ఇది పూర్తయ్యాక ఓజీని కూడా సెప్టెంబర్లోపే పూర్తి చేయాలని చూస్తున్నారు పవన్ కళ్యాణ్. దీని తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కూడా సెట్స్ పైకి రానుంది. వీటిలో హరిహర వీరమల్లు, ఓజీ 2 పార్ట్స్ ఉంటాయి. ఉస్తాద్ భగత్ సింగ్ 2025 ఫస్ట్ హాఫ్లో సెట్స్ పైకి రానుంది. ఇన్నాళ్లు తన కోసం ఓపిగ్గా వేచి చూసిన దర్శక నిర్మాతలందరికీ బల్క్ డేట్స్ ఇవ్వబోతున్నారు పవన్ కళ్యాణ్. 2025 సమ్మర్లోపే పూర్తి చేసి ఆ తర్వాత పూర్తిగా పాలిటిక్స్కే సమయం కేటాయించబోతున్నారు జనసేనాని.